నమస్తే, నేను మీ సతీష్. పేదలకు కడుపు నింపాలి అనేటువంటి ఒక సదాలోచనతో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆనాడు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేస్తే, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తూనే ఆ క్యాంటీన్లను పూర్తిగా నిలుపుదల చేసి వాటిని పూర్తిగా ఏ విధంగా విధ్వంసం చేశాడో అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మళ్ళీ పేదవాడికి ఐదు రూపాయలకే నాణ్యమైనటువంటి పట్టెడు అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్లు తిరిగి పునఃప్రారంభించేందుకు ఒక నిర్ణయం తీసుకోగా దానిపైన వైసీపీ నేతలు మళ్ళీ విషం చిమ్మేటువంటి ప్రక్రియకైతే పూనుకున్నారు. ఇందులో భాగంగా ఈ రోజున ఎర్రగొండపాలెం వైసీపీ ఎమ్మెల్యే చంద్రశేఖర్ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ప్రస్తుతం వివాదాస్పదంగా మారుతూ ఉన్నాయి. మరి ఏమిటి అన్నా క్యాంటీన్ల పైన ఈ స్థాయిలో విషం చిమ్మడానికి కారణాలు ఏమై ఉంటాయి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, అన్నా క్యాంటీన్ల పైన వైసీపీ ఎమ్మెల్యే చంద్రశేఖర్ చేసినటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడొచ్చు? అసలు అన్నా క్యాంటీన్లు అనేటువంటి వాటిపైన గత ఐదేళ్లు ఏ విధంగా కక్షపూరితంగా వ్యవహరించారు, ఇప్పుడు కూడా ఈ రకంగా విషం చిమ్మడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
అంటే నిరుపేదలకి వయోవృద్ధులకి బాసటగా నిలిచే అన్నా క్యాంటీన్లు అంటే పదిహేను రూపాయలకే మూడు పూట్ల తృప్తిగా నాణ్యమైనటువంటి ఆహారాన్ని అందించే అన్నా క్యాంటీన్లకు సంబంధించి ఎర్రగొండపాలెం శాసనసభ్యులు అలా మాట్లాడటం మాత్రం చాలా శోచనీయం. ఒక రకంగా ఆయన మాటలు వింటూ ఉంటే ఆయన మీద అసహ్యం కూడా వేస్తూ ఉంది. శాసనసభ్యుడైనా ఇతను అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే నిరుపేదలకి సంక్షేమం పేరు మీద ఏది అందినా కూడా వీళ్ళు తట్టుకోలేని పరిస్థితి. వాళ్ళకి రాజకీయ లబ్ధి చేకూరితే తప్ప ఇంకెవరికి కూడా వాళ్ళకి మేలు చేస్తే తట్టుకోలేని పరిస్థితి. దానికి తోడు మేము గంజాయి వ్యాపారం చేయించాము, వీళ్ళందరికీ గంజాయి అలవాటు చేసాము, లేకపోతే నాసిరకం మద్యాన్ని ఇచ్చేసి మా ఆదాయాల మార్గాలు పెంచుకుంటున్నాం, వాళ్ళ పేరు మీద దళితుల పేరు మీద ఉన్నటువంటి పన్నెండు వేల ఎకరాల భూములను స్వాధీనం చేసుకున్నాము, మేము ఇలా చేస్తూ ఉంటే వీళ్ళకి వాళ్ళు మేలు చేయటం ఏంటని అనే భావంతో ఇలా మాట్లాడుతున్నారేమో అనే అభిప్రాయం నాకు కలుగుతూ ఉంది. అతను ఒక దళిత బిడ్డ. ఈరోజు అతనికి వచ్చిన రాజ్యాంగం అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం, అంబేద్కర్ గారి రాజ్యాంగం ప్రకారం వచ్చినటువంటి అవకాశం ద్వారా అతను శాసనసభ్యుడయ్యాడు ఆ నియోజకవర్గానికి. మరి అలాంటి వ్యక్తి ఈరోజు నిరుపేదలు ఎంతమంది ఉన్నారో అందరికీ తెలుసు. లేదు దూర ప్రాంతాల నుంచి ఎవరైనా వస్తారు, రైతు వారీగానే రావచ్చు, లేకపోతే ఏదన్నా పనుల మీద జిల్లా కేంద్ర కార్యాలయాలకి సంబంధించి పనుల మీద ఏదన్నా రావచ్చు, లేకపోతే వైద్యశాలలకు రావచ్చు. వాళ్ళు మామూలు సామాన్య రైతు బిడ్డలు కావచ్చు, లేకపోతే కూలీలు కావచ్చు. వాళ్ళు వచ్చారనుకోండి, అందుబాటులో ఐదు రూపాయలు పెట్టి వాళ్ళు కడుపు నిండా భోంచేస్తుంటే ఇతనికి వచ్చినటువంటి నొప్పి ఏంటి, ఎందుకు ఇంత అతను కడుపు మంట అంటే ఎంత అసహ్యంగా మాట్లాడారంటే ఆ పదాలు కూడా మనం ఉచ్చరించలేకపోతున్నాం. అతను శాసనసభ్యుడో లేకపోతే ఏంటో కూడా అర్థం కాదు. ఎందుకంటే వీళ్ళు ఇంతకంటే గొప్పగా మాట్లాడతారు ఆ పార్టీ వాళ్ళని మనం అనుకోవడం కూడా వెరితనమే. ఎందుకంటే దళితులకు సంబంధించి చిన్నపిల్లలకి ఆ రోజు బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ద్వారా చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పిస్తే మంచి మంచి చైతన్య కావచ్చు, లేకపోతే నారాయణ కావచ్చు, అలాంటి పాఠశాలల్లో చదువుకునే అవకాశం తెలుగుదేశం ప్రభుత్వం ప్రభుత్వం తరపు నుంచి వాళ్ళని చదివిస్తూ ఉంటే వీళ్ళు వచ్చిన తర్వాత నిర్దాక్షిణ్యంగా దాన్ని రద్దు చేసినప్పుడు మాట్లాడని ఈ వ్యక్తి దళితుడా అని చెప్పని నేను ప్రశ్నిస్తూ ఉన్నా. అలాగే విదేశీ విద్యా కానుక, విదేశీ విద్యా కానుక ద్వారా ఎంతోమందికి ప్రయోజనం చేకూరిస్తే దాన్ని వీళ్ళు వచ్చిన తర్వాత రద్దు చేసి చివరిలో మొదలుపెట్టేసి అంబేద్కర్ గారికి కూడా పేరు తీసేసి జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెట్టుకున్నప్పుడు ఇలా నోట్లో ఏం బెల్లపు గడ్డలు పెట్టుకున్నారని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నా. ఇతను దళిత బిడ్డ అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మరి ఆ తర్వాత చూసుకుంటామంటే ఇరవై ఏడు పథకాలని ఈ ప్రభుత్వం వచ్చి రద్దు చేస్తే దాని గురించి కూడా ఎసమెత్తు కూడా మాట్లాడకుండా ఇంకా సిగ్గు శరం లేకుండా ఆ పార్టీ తరపున ఒక అభ్యర్థిగా నిలబడి గెలిచి ఈరోజు మళ్ళీ ఇలాంటి విషపు మాటలు మాట్లాడుతూ విషం చిమ్ముతున్న ఇతని గురించి ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితి. ఇలాంటి వాళ్ళు ఉండబట్టే కదా ఆ పార్టీ ఇట్లా పతనావస్థకి వెళ్ళిపోయింది. కనీసం ఇప్పటికైనా సిగ్గు ఎగ్గు ఉంటే, చీము నెత్తురుంటే జరిగిన పరిణామాలేంటి, ఐదు సంవత్సరాల్లో దళితులకు జరిగిన అన్యాయం ఏంటి, నిరుపేదలకు జరిగిన అన్యాయం ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎంతమందికి ఎంత ఇబ్బందికరంగా జరిగింది, దాని గురించి మాట్లాడుకొని మిగిలిన వాళ్ళలాగా సిగ్గు ఎగ్గు తెలుసుకొని మనిషిగా మాట్లాడితే ఏదన్నా మనకు అర్థం పరమార్థం అనేది ఇది ఉంటుంది. శాసనసభలో రేపు పొద్దున మాట్లాడు, శాసనసభకు వచ్చి బయటకు వచ్చి మాట్లాడటం కాదు, శాసనసభలో మాట్లాడు. నీ చరిత్ర ఏంటో, నీ పార్టీ చరిత్ర ఏంటో, మీరు చేసిన నిర్వాహకం ఏంటో, మీరు ఏ విధంగా అయితే నిరుపేదల్ని, దళితుల్ని, అణగారిన వర్గాల్ని ఎంత అన్యాయంగా అక్రమంగా వాళ్ళ మీదే దాడులు చేసి ఎంతమంది మీద దాడులు జరిగిందో చూస్తూనే ఉన్నారు. డాక్టర్ సుధాకర్ గారిని ఏ విధంగా పిచ్చాడిగా చిత్రీకరించేసి పెడరెక్కలు ఇరిచి కట్టి నడిబజార్లో నుంచోబెట్టేసి ఎంత ఇబ్బందికరంగా ఆయన ఆత్మహత్య చేసుకోవడం, ఆత్మహత్య కాదు నిస్సందేహంగా వీళ్ళు చేసిన హత్యే, అందుట్లో అనుమానం ఏముంది? నీ తరపు ఇంకా వాళ్ళ గురించి మనం ఎందుకు మాట్లాడకూడదు అని అన్నానంటే, ఒక దళిత వాహన చోదకుడిని తీసుకెళ్లి చంపి ఇంటి ముందు అతనే వెళ్ళి పడేసి నేనే చంపానని చెప్పని చెప్పిన తర్వాత కూడా అతని మీద ఏ విధంగా అభియోగాలు బనాయించేసి ఈరోజు బయటకు వచ్చే విధంగా మీరు చేశారు. మరి అతను పెట్టుకొని మీరు ప్రచారం చేశారు. అతనికి పోలీసులందరూ కలిసి కూడా స్వాగతం పలుకుతా అతనికి ఏ విధంగా గౌరవ మర్యాదలు ఇస్తారో చూస్తానే ఉన్నావు. అలాంటి వ్యక్తులు ఈ పార్టీలో ఉన్న తర్వాత శాసన మండలిలో కావచ్చు, శాసనసభలో కావచ్చు, మీ శాసనసభ్యులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఏ విధంగా మాట్లాడారు, వాళ్ళ చరిత్రలు ఏంటో ఒకసారి మనం చూసుకుంటా ఉంటే ఇంతకంటే గొప్పగా వీళ్ళు మాట్లాడతారని మనం ఏ విధంగా మాట్లాడుకుంటాం చెప్పండి.
అంటే మీరు అన్నట్లుగా ఒక ప్రభుత్వం అనేది పేదలకు కానీ లేదంటే అర్హులైనటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆర్థికంగా అయినా కానీ లేదా ఈ విధమైనటువంటి పథకాలతోటి కడుపు నింపాలి అనేటువంటి వాళ్ళ ఆకలి చావులు ఉండకూడదు అనే దిశగా ఆలోచనలు చేయాలి. మరి ఆనాడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూస్తే తెలుగుదేశం ప్రభుత్వం ఆ ఆలోచనతోటే అన్న క్యాంటీన్లు తెచ్చినట్టుగా కనిపిస్తే, మరి జగన్మోహన్ రెడ్డి పాలకుడుగా ఆయన అధికారంలోకి వచ్చాక అన్నా క్యాంటీన్లు ఆపేసి మరి ఆయన చేసింది ఏంటి అంటే బీర్లు, బూమ్ బూమ్ బీర్లు, మద్యం పాలసీలు, ఈ రెండింటిని బేరీజ్ చేసి ఎలా చూడాలి?
అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ వ్యక్తి గురించి ముఖ్యంగా ఈ మాట్లాడి గతంలో వాళ్ళు చేశారు, వాళ్ళు ఇంటికి పంపించేశారు. ఇప్పుడు ఇతను మాట్లాడుతున్నాడంటే ఏంటి ఇతని ధైర్యం, ఇంత అహంకారం, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? దీన్ని సుమోటోగా తీసుకొని ముందు ఇతనికి శిక్ష వేయాలి, ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకొని శిక్ష వేయాలి. వీళ్ళు ఏందంటే మీరన్నట్టు ఆ బీరు కావచ్చు, లేకపోతే గంజాయి కావచ్చు, మారక ద్రవ్యాలు కావచ్చు, వాటికి అలవాటు పడాలి. కానీ వీళ్ళు లేదంటే వీళ్ళు ఇచ్చారు చూడండి, వాళ్ళకి పని చేయనీయకుండా, వాళ్ళకి వాళ్ళకి అవకాశాలు కలగజేయకుండా, వాళ్ళ భూములు స్వాధీనం చేసుకొని వాళ్ళని చదువుకోనియకుండా, వాళ్ళకి విదేశీ విద్యలు చదవనీయకుండా, మంచి మంచి ఉద్యోగాలు రానియకుండా, పరిశ్రమలు తీసుకురానియకుండా, రోడ్లు బాగు చేయకుండా, రహదారుల్ని గుంతలమయం చేసుకుంటూ, సాగునీరు తాగునీరు అందించకుండా రాష్ట్రం ఇలాగే ఉండాలని చెప్పి వాళ్ళ నిర్ణయానికి వచ్చారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఇచ్చే సంక్షేమ పథకాల మీదే ఆధారపడి ఎలాంటి అవకాశాలు లేకుండా, వాళ్ళు వృద్ధి చెందకుండా, వాళ్ళు బాగుపడి, నాయకులు బాగుపడి ప్రజల దగ్గర నుంచి దోసుకోవడం కోసం పది రూపాయలు ఇచ్చి తొంభై రూపాయలు అలా దోసుకోవాలో వాళ్ళకి తెలుసు కాబట్టి, వాళ్ళ అధినేత అదే పని చేశాడు కాబట్టి అది అవకాశం నేను శాసనసభ్యుడు అయిపోయిన తర్వాత అది పోయిందనే బాధను వ్యక్తం చేస్తున్నాడేమో నాకు అనిపిస్తూ ఉంది ఇక్కడ.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఏ ప్రభుత్వం అయినా కూడా ప్రజలకు పట్టెడు అన్నం పెట్టి ఆకలి చావులు లేకుండా చర్యలు తీసుకోవాలి. కానీ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గడిచిన ఐదేళ్లు ఏదైతే ఆనాటికే గత ప్రభుత్వంగా ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం అన్నా క్యాంటీన్ లాంటి ఒక మంచి పథకాన్ని తీసుకొస్తే దాన్ని రద్దు చేసి ఈ రోజున మళ్ళీ ఏదైతే అధికారం కోల్పోయాక ఇప్పటికైనా కూడా వాళ్ళ వ్యవహార శైలిలో మార్పు తెచ్చుకోకుండా ఇవాళకి ఈ రకమైనటువంటి విషం చిమ్మటం అనేటువంటిది మాత్రం చాలా బాధాకరంగా కనిపిస్తూ ఉంది. ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఎమ్మెల్యేగా ఉండేటువంటి అర్హత కూడా చంద్రశేఖర్కి లేదు కాబట్టి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలపైన పోలీసులు, ప్రభుత్వం సుమోటోగా కేసు నమోదు చేసి ఆయనకి వెంటనే చట్టపరంగా శిక్ష విధించాలి అన్నటువంటి డిమాండ్ని కూడా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.